ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ సిలువ శ్రమలు ధ్యానములలో నలభై రోజులకు గాను నేడు ముప్పై రెండవ రోజులోకి యేసుక్రీస్తు నడిపించి ఉన్నారు గనుక ప్రతిరోజు యేసుక్రీస్తు సిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాం. ఎప్రిల్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, కల్వరి కొండపై యేసుక్రీస్తును సిలువకు వచ్చే ముందే బరువైన సిలువను యెరూషలేము వీధుల గుండా మోయించినారు. ఆయన కుడివైపున ఒక దొంగను, ఎడమ వైపున ఒక దొంగను సైనికులు సిలువ వేసినారు. ఈ దొంగలు నేరము చేసిన నేరస్తులు, దోపిడీదారులు, దుర్మార్గులు. వీరిని పట్టుకున్న సైనికులు నిర్దేశించిన కాలప్రకారము కోర్టులో ప్రవేశపెట్టి శిక్షావిధి విధించడానికి సరైన విచారణ చేసి ఉన్నారు. అయితే మన రక్షకుడైన యేసయ్యకు అయితే ఒక్క రోజులోనే పట్టుకోవడం, కోర్టులో విచారణ చేయడం, అసలు శిక్ష విధి ఏమిటో తెలియక వెల్లడిపరచకుండానే ముప్పై ఒక్క కొరడా దెబ్బలు కొట్టినారు. వస్త్రాలు చీట్లు వేసి పంచుకున్నారు. యేసయ్య మొహంపై ఉమ్ము వేసి ముసుగు వేసి నిన్ను కొట్టినవాడు ఎవడో చెప్పమని హేళన చేసి ఉన్నారు. మన రక్షకుడు దేవుని కుమారుడిగా సువార్త చెప్పిన యేసయ్యకు మరణదండన విధించినారు. దొంగలకైతే సిలువను ముందుగానే కల్వరి కొండపై చేర్చిరి, వారిని సిలువకు అంటగొట్టిరి. క్రీస్తుకైతే బరువైన సిలువను తానే ఎత్తుకుని కొండపై కంటే మోసుకుని వెళ్ళడం. దొంగలకు దేవుని కుమారుడికి ఒకే రకమైన మరణశిక్ష విధించినారు. ఈ శిక్ష అమలులో ఎంతో వ్యత్యాసం చూపినారు. యేసు ప్రభువును అవమానపరిచినారు, హేళన చేసినారు. నువ్వు యూదుల రాజువు అయితే దిగిరా అన్నారు. యెరూషలేము వీధులలో ఆయన సిలువ సిలువను మోయించినారు. దొంగలైతే సిలువను మోయలేదు. అందుకే వాక్యం చెబుతున్నది ఏమనగా, ఎవడైనా నన్ను వెంబడించకోరిన ఎడల తను సిలువని ఎత్తుకుని మోయవలెను. అందుకే మనకు బదులుగా ఆయన శ్రమలను భరించెను, మన శ్రమలను బదిలీ చేసుకొనెను.
మన సిలువను కూడా మోసి మనల్ని విమోచించెను. ఎడమవైపు దొంగ పశ్చాత్తాపడలేదు సరికదా హేళన చేశాడు. అతనిలో రవ్వంతైన మారు మనసు లేక కఠిన హృదయంతో కల్వరి కొండపై సిలువపై మిగిలిపోయినాడు. కుడివైపు దొంగ అయితే పశ్చాత్తాపంతో మారు మనసు కలిగి పరలోక రాజ్యమును సంపాదించుకున్నాడు. ఇట్టి రీతిగా మారిన దొంగ వల్లే దేవుని సన్నిధి యందు నివసించగల గొప్ప తలాంతులను కలిగి ఉండి యాచనలు విజ్ఞాపన ప్రార్థనలు చేయుచు కావలసిన వరములను పరిశుద్ధాత్మ స్థితిని అన్ని పనులలో విజయమును పొందగల ధన్యత స్థితిలో సిల్వనాథుడైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించును గాక.
ప్రార్థన. సిలువలో మా విలువను పెంచి సిలువ నీడలో కాయుచున్న రక్షక విందాం.
ఆమేన్. ప్రార్థన. సిలువలో మా విలువలను పెంచి సిలువ నీడలో కాయుచున్న రక్షక అని విందాం. మారిన దొంగవలే నీ సముఖమునకు నివసించగల గొప్ప స్థితిలో నింపుము. ప్రభువా, నీవు పలికిన మాటలను హృదయముతో హత్తుకుని నేరస్తులుగా కాక పశ్చాత్తాప హృదయముతో నీ రక్షణలో ఈ రెండో మాటను విన్న ప్రతి ఒక్కరిపై నిరీక్షణ కంచివేసి గొప్ప వరములు భాగ్యములతో నింపి దీవెనల వర్షం కురిపించమని సిలువనాథుని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
నీవు నాతో పారదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు పలికి పాపి కాచితి. ఆహా మహాత్మ శరణ్య విమోచక. ఆహా మహాత్మ శరణ్య విమోచక. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక.